పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథవాక్య ధ్యానానికి మీ అందరినీ ప్రభు యేసు పేరిట మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్య ధ్యానములో దేవుని కొరకు దేవుని బిడ్డల నిర్ణయాలు, తీర్మానాల గురించి మనం ధ్యానించబోతూ ఉన్నాం. లూకా సువార్త 15వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇప్పుడు నేను నీ కుమారుడను అనిపించుకొనదగను, నీ పనివారులలో ఒకనిగా పెట్టుకొనుము అని చెప్పెదను అని తలచి వాడు లేచి తన తండ్రి వద్దకు బయలుదేరెను. విడువను నిన్ను ఎడబాయనని నేనే అభయమొసంగిన దేవా, నా అభయమొసంగిన దేవా. నిన్ను విడవను ఎడబాయను, లోకాంత్యము వరకు నేను నీతో ఉంటానని ప్రభు వాగ్దానం చేశారు. ఆ వాగ్దాన వాక్యాలను ఎత్తిపట్టి ప్రార్థించే ప్రతి బిడ్డ తనంత తానుగా లేస్తాడు. దానికి గొప్ప సామెతే ప్రభు చెప్పినటువంటి ఈ తప్పిపోయిన కుమారుని గూర్చిన కథ. ఈ సామెతలో తండ్రికి ఉన్న ఇద్దరు కుమారులలో చిన్నవాడు అహంకరించి, గర్వించి, తండ్రిని ఎదిరించి తనకు రావలసిన ఆస్తిని తీసుకొని పరాయి దేశం వెళ్ళి అక్కడ తన చెడు సావాసగాళ్లతో ఆ డబ్బంతా, ధనాన్నంతా ఖర్చు చేసి చివరికి అందరి చేత వెలివేయబడిన వాడై, అందరూ వదిలివేసిన వాడై, చివరికి పందులు కాసే పరిస్థితికి దిగజారినటువంటి స్థితిలో ఆ పందుల దొడ్డిలో తాను పందులకి వేసే పొట్టు కూడా దొరకనటువంటి ఆ దుస్థితిని బట్టి ఆయన నిరాశలో కూరుకుపోయాడు. నిస్సహాయుడై తాను రోధిస్తున్నటువంటి స్థితిలో తనంతట తానుగా లేవాలని దేవుని కొరకై తాను ఒక తీర్మానం తీసుకున్నటువంటి ఆత్మీయ పాఠాన్ని యేసు ప్రభు ఈ సామెత ద్వారా మనకు నేర్పిస్తూ ఉన్నారు. బండ సందులలోన, కొండ బీటులలోన, బండ సందులలోన, కొండ బీటులలోన, అండా ఎవ్వారు లేరు నీకు లెగసి ఎగరవే, ఓహో పావురమా. పరమగీతంలోని మాట, బండ సందులలోని పావురమా, కొండ బీటులలోని పావురమా, ఇరుక్కుపోయావు, నీ అంతటా నీవుగా బయటికి రావాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకు, నీవు లేవాలి అన్న వాక్యాన్ని ఈ తప్పిపోయిన కుమారుడు తన తప్పులు తెలుసుకుంటూ ఉన్నాడు. ఆత్మ పరిశీలన చేసుకున్నాడు. తను ఎంతగా దిగజారిపోయాడో, తండ్రి మాట వినకపోతే తనకు వచ్చిన దుస్థితి ఏమిటో, తాను ఆ పందుల గుడిసెలో కూలబడ్డవాడై కూరుకుపోయిన వాడై ఆలోచించి, నేను లేవాలి, నేను లేస్తాను, నేను లేచి అని పరిశుద్ధ గ్రంథములో ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తే ఎంత గొప్ప మాటో. మనంతట మనముగా లేవాలి. కష్టాలలో, నష్టాలలో, బాధలలో, కన్నీళ్లలో ఎవరో వచ్చి ఆదుకుంటారని ఎదురు చూసే బదులు మనం లేవడానికి ప్రయత్నం చేయాలి. అదే ఈ గొప్ప సామెత ద్వారా ప్రభు మనకు అంటున్నాడు. పాపములో కూరుకుపోయావా? అప్పుల ఊబిలో కూరుకుపోయావా? దురదృష్టవశాత్తు మరే దానిలో, చెడు సావాసాలలో, మరి చెడు వ్యసనాలలో, చెడు అలవాట్లలో కూరుకుపోయావా? లే, ఒక తీర్మానం తీసుకో, ఒక నిర్ణయం తీసుకొని తిరిగి మళ్ళీ దేవుని యొద్దకు, తండ్రి దేవుని యొద్దకు రా అని ఈ సామెత మనకే ఆత్మీయ పాఠం నేర్పిస్తోంది. ఆయన లేచి, ఇప్పుడు నేను నీ కుమారుడను అనిపించుకొనదగను, పరలోకానికి నీకు విరోధముగా నీ ఎదుటను పాపము చేశానని ఒప్పుకుంటానని బయలుదేరాడు. నేరములెన్నో చేసి చేసి దారి తప్పి తిరిగి తినయ్యా, నేరము బాపుము దేవా, నా పాపము బాపుము దేవా, నా భారము బాపుము దేవా. నేరాలు ఎన్నో చేశాను నాయన, భారాలు ఎన్నో భరిస్తున్నాను ప్రభువా, నీ వద్దకు వస్తున్నాను, నా తప్పులు ఒప్పుకుంటున్నానని ఆ పరిగెత్తుకుంటూ వచ్చాడట. ఆ విధంగా వస్తున్నటువంటి కుమారుని దూరంగా చూసిన తండ్రి పరిగెత్తుకొని వెళ్ళాడు. పరిగెత్తుకొని వెళ్ళి ఆయన వాడింకనూ దూరమున ఉండగానే తండ్రి అతనిని చూసి మనస్సు కరిగెను అని వ్రాయబడింది. పాపి ప్రభు దగ్గరకు వస్తే దేవుని యొక్క మనస్సు కరుగుతుంది. దేవుడు కరుణిస్తాడు. ఆయన దయామయుడు, కరుణామయుడు, అనంతమైన కృప కలిగిన వాడు. ఒక్కసారి క్షమిస్తే మళ్ళీ ఆ పాపాలను గుర్తు చేసుకోను అంటున్నాడు. నేను నీ పాపాలన్నీ నువ్వు ఒప్పుకుంటే నా వెనక వైపుకు విసిరేస్తాను అన్నాడు. మళ్ళీ అవి ముందుకు రావు, జ్ఞాపకం చేసుకోడు, గుర్తు చెయ్యడు. అది మనస్సు కరిగి పరిగెత్తి వెళ్ళి కుమారుని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు.
వేరే వాళ్ళైతే, ఈ లోకానుసారులైతే అతనికి ఏదైనా శిక్షో తన్నులో మరి పిడిగుద్దులో దొరికేయి. కానీ ఇతనికి మాత్రం పాపి తిరిగి వచ్చి పశ్చాత్తాపపడి క్షమాపణ కోరుకున్న కుమారుణ్ణి ఆయన ముద్దులతో ముంచెత్తాడు తండ్రి. అది తండ్రి దేవుని యొక్క సుగుణము అని ఈ సామెత ద్వారా యేసయ్య మనకి నేర్పిస్తూ ఉన్నాడు. కుమారుడు తండ్రితో అంటున్నాడు, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని అని. వరహము మేపుచు ఆకలి బాధతో పొట్టును పోలిన దుష్టుడనయ్యా. అయ్యా, పందులు మేపాను, మరి ఎంతో దిగజారినటువంటి పరిస్థితి, అందులో నుంచి నేను లేచి వస్తున్నా, నా నేరం బాపు నాయన, నా పాపాలు క్షమించు, నా భారం తీసివేయని. వెంటనే తండ్రి ఆయనను సేవకులతో త్వరగా వీనికి మేలి వస్త్రములను కట్టబెట్టుడు, రక్షణ వస్త్రాన్ని ఇస్తున్నాడు. పాపికి దొరికే గొప్ప వరం ప్రభువు రక్షణ వస్త్రాన్ని ఇవ్వడం. పోగొట్టుకున్నటువంటి వస్త్రాన్ని తిరిగి కప్పుతూ ఉన్నాడు. వ్రేలికి ఉంగరమును, అధికార ముద్ర, పాదాలకి చెప్పులు, మరి సమాధాన సువార్త వలనైనటువంటి మరి పాదరక్షలు అతనికి తొడగండి, క్రొవ్విన కోడెదూడను వధింపుడి, మరి మనము విందారగించి వేడుక చేసుకుందాము అంటున్నాడు. మహిమా వస్త్రము సమాధానము జోరుగా నాకిలా తొడిగితివయ్యా, నీ దరి చేరితినయ్యా, నా తండ్రివి నీవే కదయ్యా. ఎంత కరుణామయుడో, ఎంత దయామయుడో. పాదాలు పట్టిన కుమారుణ్ణి పొదివి పట్టి లేపి మెడ మీద పడి ముద్దులు పెట్టి సేవకులతో స్నానం చేయించి తైల సంస్కారం లేని ఆయన జుట్టు పాతగిలి పడిన వస్త్రాలు తీసి, మరి అంటే పాపముతో కప్పివేయబడినటువంటి వస్త్రాలు తీసివేయబడి మేలిమి రక్షణ వస్త్రాలు తొడిగించి వేలికి ఉంగరాన్ని పెట్టి పొదివి పట్టుకొని పాదరక్షలు వేసి మన లోనికి తీసుకొస్తున్నాడట. దానికి అర్థం, సుందరమైన విందును చేసి పరిశుద్ధులతో కలిపితివయ్యా. సుందరమైన విందు, అది దేవుని ప్రేమ విందు. ప్రభు ఏర్పాటు చేసే విందులోనికి తీసుకెళ్లి అక్కడ విందులో ఉన్నటువంటి పరిశుద్ధులందరితో ఆయన కలిపి సంఘములో చేర్చుకున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసువా వందనం, యేసువా స్తోత్రమని మరి మనం ఈరోజు చెప్పాలి. మనము కూడా అలాగే తప్పిపోయామేమో. ఒక తీర్మానం తీసుకో, ఒక నిర్ణయం తీసుకో. మనల్ని రక్షించే రక్షణ కొరకై, రక్షకుని కొరకై ఒక నిర్ణయం తీసుకొని ఆ ప్రభు దగ్గరికి మరలి రండి, మరి తిరిగి రండి అని ప్రభు ఇచ్చిన ఆహ్వానాన్ని బట్టి మరి దేవునికి దూరంగా ఉన్న బిడ్డలైతే, ప్రియ సోదరి సోదరుడా, ప్రభుకి దూరంగా ఉన్నావేమో, దూరమైపోయావేమో, మరి నీకున్నటువంటి పరిధులను బట్టి, మరి కులం ఏమంటుందో, మరి వర్గం ఏమంటుందో, నా వాళ్ళు ఏమంటారో, పొరుగువారు ఏమంటారో నని ప్రభుకి దూరంగా ఉన్నావేమో. అయితే మళ్ళీ తిరిగిరా అని ప్రభు అంటున్నాడు. ప్రభు కోసం ఒక నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకొని ప్రభు యొద్దకు వచ్చి నీ పాపాలు ఒప్పుకుంటే ఆయన కరుణామయుడై, దయామయుడై, కృపగలిగిన వాడై తన కృపలతో నింపి మనల్ని ఆశీర్వదించి దీవిస్తాడు. మరి సుందరమైన విందు అంటే ఆ పరలోక విందులో మనకి భాగమిస్తాడు. పరిశుద్ధుల సహవాసాన్ని మనకు కలగజేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, తప్పిపోయిన కుమారుని వలె మేము చాలాసార్లు తప్పిపోతున్నాము నాయన. మరి నీవైతే ప్రేమగా ఆహ్వానిస్తూ ఉన్నావు. మరి పాపాలు ఒప్పుకొని తిరిగి వచ్చి మరి పాపాల ఒప్పుదల చేసుకుంటే పశ్చాత్తాపపడ్డ బిడ్డలని మరి క్షమించి వారికి రక్షణ వస్త్రాన్నిచ్చి మరి పరిశుద్ధ సహవాసాన్ని కలగజేసి పరలోక విందులో స్థానం ఇస్తానని వాగ్దానం చేసిన ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి ఇలాంటి తప్పిపోయిన వారు అనేకులు మరి సంఘంలోకి రావాలని, పరిశుద్ధుల సహవాసంలోనికి నడిపించబడాలని మీరు నేర్పించిన ఈ ఆత్మీయ పాఠము ద్వారా అనేక మేలులు పొందుకునే బిడ్డలు, ఇది వింటున్న, దేవుని వాక్యాన్ని వింటున్న, ధ్యానిస్తున్న బిడ్డలందరినీ దీవించమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దీవించి ఆశీర్వదింతురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all.